హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma ved vlogs. ఈరోజు మనం చిట్టి చిట్టి పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చిన్న చిన్న బోండాలు ఈరోజు మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నా. ఎలా చేయాలో చూసేయండి. ఇడ్లీ పిండిలో కొంచెం మైదా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కావాల్సినవి సాల్ట్, ఇందులోకి సోడా, నేను కొంచెం పెరుగు తీసుకుంటున్నాండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుంటూ కలపాలి. ఈ పిండి మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మనం కొన్ని వాటర్ చల్లుకుంటూ కలుపుకుందాం. ఇలా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఈలోపు మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పల్లీ చట్నీ పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కా పెట్టేసుకుందాం. మనం ఇందులో సోడా కలిపినాం కాబట్టి ఎప్పుడైనా ఒక టెన్ మినిట్స్ అన్నా కానీ పక్కా పెట్టుకోవాలి, లేకపోతే పేలిపోతుంది. ఈ పిండి బాగా నానేలోపు మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పల్లీ చట్నీ ఒక కడాయి పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై కానివ్వాలండి. పల్లీలు ఇలా వేగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో పోసుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకుందాం. నేను ఇందులోకి కావాల్సిన పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం ఆయిల్, పచ్చిమిర్చి కూడా ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇవి చల్లారనిద్దాం. ఆలోపు ఈ పల్లీలు పొట్టు తీసుకుందామండి. పల్లీలు మొత్తం పొట్టు తీసుకుందాం. పొట్టు తీసుకున్న పల్లీలండి. ఇప్పుడు పల్లీలు, కొంచెం పుట్నాల పప్పు, కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి, ఇందులో కొన్ని వాటర్. మనం ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చట్నీని పోపు పెట్టుకుందాం. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు.
ఈ పోపు మొత్తం చల్లారిన తర్వాతనే చట్నీ పోయాలండి, లేకపోతే గట్టి పడుతుంది. ఇప్పుడు చిట్టి బొండాలకి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాండి. సరిపడా ఆయిల్ పోసుకున్నా. పిండి కూడా మంచిగా నానిపోయిందండి. ఇప్పుడు మనం చిట్టి బొండాలు తయారు చేసుకుందాం. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాండి. చిట్టి పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. బాగా వేడైపోయిందండి. మనం పునుగులు వేసుకుందాం. మా పిల్లలకి చిన్నగా ఉంటే చాలా ఇష్టం అండి. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటేనే వాళ్ళకి చాలా ఇష్టం అండి. మీ ఇంట్లో కూడా కొంచెమైనా కానీ ఇడ్లీ బ్యాటర్ ఏమైనా మిగిలిపోయి ఉంటే అందులో కొంచెం మైదాపిండి కలిపి ఇలా చేసేయండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా, మార్నింగ్ టిఫిన్ కూడా చేసుకోవచ్చు. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక తీసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు చిట్టి పునుగులు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు తప్పనిసరి కామెంట్ చేయండి. మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఎలాగైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.